దినోత్సవం సందర్భంగా
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అన్న చేయించండి, చేయించండి. మీరు వెళ్ళిపోండి, మీరు వచ్చేయండి కిందకి. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. కరుణా గారు రండి, రండి రండి. మీరు మహిళ ఎవరు? నారాయణమ్మ గారు రండి. లేడీస్ కూడా ఉన్నారు. పట్టుకోండి అమ్మా, పట్టుకోండి, పట్టుకోండి అమ్మ. కొంచెం వెనక్కుండండి, వెనక్కుండండి, మీరు వెనక్కుండండి, మీరు వెనక్కుండండి.
పెద్దలందరికీ నమస్కారం. 42 సంవత్సరాల పార్టీ ఇవాళ మీరందరూ ఆ మహానుభావుడు పెట్టిన ముహూర్తం, మన నందమూరి తారక రామారావు గారు మన ఆరాధ్య దైవం. ఇటువంటి పార్టీలో ఉండటం మా అందరి ఇప్పుడు జనరేషన్ కూడా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఎంత స్ట్రాంగ్గా ఉండేదంటే రామారావు గారు 9 నెలల్లో పార్టీ పెట్టి రామారావు గారు తెలుగుదేశం పార్టీ మీ అందరి సహకారంతో కాంగ్రెస్ని పారద్రోలి బ్రహ్మాండ విజయంతో 9 నెలల్లో పార్టీని గెలిపించిన ఘనత ప్రపంచం మొత్తం మీద ఎవరికన్నా ఉందంటే అది రామారావు గారి వల్లే అయ్యింది. అటువంటి పార్టీని మీరందరూ దగ్గరుండి నడిపించారు. మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ అదే క్రమంలో రామారావు గారి వారసత్వం తీసుకుని మన నారా చంద్రబాబు నాయుడు గారి పార్టీని ఆయన భుజస్కంధాల మీద వేసుకుని ఎంతో అభివృద్ధి చేశారు. ఈ 42 సంవత్సరాల ప్రయాణంలో మన పార్టీ ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంది. అయినా కూడా మన నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొచ్చి పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా ఎన్నోసార్లు కృషి చేశారు. మనం చూస్తే 1984లోనే ఒక సంక్షోభం, ఆ తర్వాత 2009 అధికారంలో లేము, 2004 అధికారంలో లేము. అయినా కూడా 10 సంవత్సరాలు అధికారంలో లేకపోయినా మీరందరూ గట్టిగా కృషి చేసి మళ్ళీ 2014లో అధికారంలో తీసుకొచ్చారు. ఇక 2019లో ఒక్క ఛాన్స్ అని అన్ని వర్గాలు మోసపోయినాయి. ఆ వర్గాలు మోసపోయినతో పాటు మన పార్టీ ఓడిపోయింది. ఎంత అభివృద్ధి చేసినా కూడా ఓడిపోయాం. ఈ 2019 సంవత్సరం నుంచి జరగని దారుణాలు లేవు, కుట్రలు లేవు. మన పార్టీని ఇంటికి పంపిద్దామని ఎంతోమంది ఆలోచించారు. కానీ నాయకులు, కార్యకర్తలు ధైర్యంగా నిలబడి ముందుండి పోరాడి ఎటువంటి కేసులు ఎదుర్కొని ఎటువంటి భయం లేకుండా పార్టీని వాళ్ళ విజయ తీరాన్ని నిలబెట్టారంటే అది అందరూ మీ అందరి కృషే. తప్పకుండా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక మేమందరం ఇవాళ మా అధ్యక్షుల వారు నెట్టం రఘురాం గారి ఆధ్వర్యంలో మేమందరం కలిసికట్టుగా ప్రయాణం చేస్తున్నాం. అటువంటి వారు అధ్యక్షులైనందుకు ఈ పరీక్షా సమయంలో ముందుగా ధన్యవాదాలు. ఎంతో ప్రశాంతంగా ఉంటారు, ఏ సమస్యనైనా చాకచక్యంగా పరిష్కరిస్తారు. చాలా ప్రశాంతంగా ఉండే వ్యక్తి, చాలా నవ్వుతూ ఉండే వ్యక్తి. అటువంటి మాకు అధ్యక్షుల వారు అవటం మాకు అదృష్టం. వారి బాటనే మేము 7గురు అభ్యర్థులు. అంతేకాకుండా మేమందరం కలిసికట్టుగా యుద్ధానికి పోరాడడానికి వెళ్తున్నాం. తప్పకుండా మళ్ళీ మనం 175 నియోజకవర్గాల్లో 165 నియోజకవర్గాల పైగా గెలవబోతున్నాం. అంతేకాకుండా 24 పార్లమెంట్ల పైగా గెలవబోతున్నామని మన అధ్యక్షుల వారు కూడా చెప్తున్నారు. కాబట్టి మనం అందరం ఇవాళ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్దలందరినీ గౌరవించుకుందాం అనుకున్నాం. ఎన్నో సంవత్సరాలు, 82 సంవత్సరాల నుంచి రామారావు గారితో సాన్నిహిత్యం ఉన్న పెద్దలందరినీ ఇవాళ దగ్గరుండి మేము అందరం గౌరవించుకుందాం.
కాబట్టి ఇటువంటి అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ, మళ్ళీ ఇంకొక 100 సంవత్సరాలు మన పార్టీ ఇదే బలంతో, ఇదే కార్యకర్తల అండతో, ఇదే నాయకుల అండతో ఉండాలని కోరుకుంటూ, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు గారు, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. Thank you.